పెనిన్నా 1వ సమూయేలు 1వ అధ్యాయం 10. ఎల్కానా భార్య అయినటువంటి పెనిన్నా. పెనిన్నా అనగా ముత్యము అర్థము. ఈమె భర్త అయిన ఎల్కానా ఎఫ్రాయిము మన్యమందు రామతయ మోస్ఫీము దేశస్థుడు, పట్టణస్థుడు. ఎల్కానా లేవీయుడు, కాహాతు గోత్రికుడు మరియు సోఫియా కుటుంబమునకు చెందినవాడు. వంశంలో పెద్ద. అందును బట్టి కాబోలు ఆయన గ్రామమునకు రామతయి మోఫీఫీమ్ అని పేరు పెట్టాడు. ఎల్కానాకి ఇద్దరు భార్యలు. రెండవ భార్య అయినటువంటి పెనిన్నాకు సంతానము కలిగెను. ఆమె లోకాసక్తురాలు. ఎల్కానా తన బలి అర్పణ చేస్తున్నాడు. తన భార్య అయిన పెనిన్నాకు ఆమె కలిగిన సంతానమునకు పాళ్ళు ఇచ్చుచూ వచ్చెను. హన్నా తనకు ప్రియమైనది కనుక 2 పాళ్ళు ఇవ్వటం జరిగేది. హన్నాపై కోపం, అసూయ, ద్వేషం పెంచుకున్నది పెనిన్నా. హన్నా మొదటి భార్య. ఇద్దరు భార్యల మధ్య పోరాటము ఎక్కువైనది. కుటుంబంలో శాంతి సమాధానము కరువైంది. ప్రతి మనిషికి ఒక భార్య ఉండాలి, ప్రతి స్త్రీకి ఒక భర్త ఉండాలని దేవుని చిత్తము. దైవ సంకల్పానికి విరుద్ధంగా ఎల్కానా ఇద్దరిని వివాహం చేసుకున్నాడు. పెనిన్నాకు దేవుడు దూరమయ్యాడు. ఆమె కలిగిన సంతానం బట్టి దేవుని కృతజ్ఞత చూపలేదు. తన జీవితంలో సమాధానం కరువైంది. ఇతరులను ప్రేమించే స్వభావంతో కనపడదు. అసూయ హృదయంతో నిండి ఉన్నది. ద్వేషము, కలహము, మత్సరము, క్రోధము, కక్షలు, భేదములు, మితములు, అసూయలు వీటిని గురించి ఎంతో తేటగా చెప్పబడింది. ఈ గుణములన్నీ పెనిన్నా హృదయము నిండిపోయి ఉన్నది. అసూయ అనేది అగ్గితో సమానము. ఆమెలో అగ్ని రగిలింది. దీన్ని ఆర్పివేయకపోతే ఆ తర్వాత పరిణామాలు భయంకరమైనది. ఈ గుణము సాతాను వలన పొందినది పెనిన్నా.